నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత వసుంధరగారు రచించిన తులసి తీర్థం ధారావాహిక నుండి ముగింపును వినేద్దామండి. మీరు ఏ ఆదర్శం తీసుకుని మీ అమ్మాయికి రుక్మిణి అని పేరు పెట్టారు అంది తులసి చటుక్కున. సీతాపతిరావు మ్రాను పడిపోయాడు. ఏమన్నావు అన్నాడు ఆయన అతి కష్టం మీద. పేరులో ఏమీ లేదని అనుకుంటే పొరపాటు. మీరు రుక్మిణి అని పేరు పెట్టడం వలనే మీ అమ్మాయి రుక్మిణిలా ప్రవర్తించింది. పురాణంలో రుక్మిణి కళ్యాణాన్ని గొప్ప విశేషంగా భావిస్తూ ప్రతిరోజు ఆ కావ్యాన్ని పారాయణం చేయాలనుకుంటున్నారు. అదే ఇంట్లో జరిగితే కన్న కూతురుని నిరసిస్తున్నారు. భీష్మకుడికి పట్టిన అదృష్టమే మీకు పడితే అది గుర్తించకుండా మీ సంతానంలో నుంచి ఓ కూతురి పేరు తొలగించేశారు. అంత మాత్రాన నిజం జరిగిపోదుగా అంది తులసి. ఎవరు నువ్వు అన్నాడు సీతాపతిరావు. నాకున్న తెలివితేటలతో ఎక్కడైనా రాణించగలను, ఎలాగైనా రాణించగలను. కానీ మా అమ్మ నన్ను నర్సు వృత్తి స్వీకరించమంది. నాకు ఈ వృత్తి ఇష్టం లేదు. నేను రోగులకు ఎప్పుడూ దూరంగా ఉండాలనుకుంటాను. కానీ అమ్మ నన్ను బ్రతిమలాడింది. సీతాపతిరావు అనబడే ఓ వృద్ధుడికి చరమదశలో సేవలు చేయటం కోసం నన్ను ఈ వృత్తి చేపట్టమని అమ్మ బలవంత పెట్టింది. నిజం చెప్పాలంటే నాకు ఏ వృత్తి అవసరం లేదు. అకాలంగా మా నాన్న పోతే అటు ఆఫీస్ నుంచి ఇటు ఇన్సూరెన్స్ కంపెనీ నుంచి లక్ష రూపాయలు వచ్చాయి. నా భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని అమ్మ అందులో పైసా కూడా ముట్టుకోకుండా తను క్యాన్సర్తో బాధపడుతూ ఆ విషయాన్ని దాచిపెట్టి రోగాన్ని మొదలుపెట్టి దానికే బలైపోయింది. మీకు సేవలు చేయాలన్నది ఆమె అంతిమ కోరిక అయి ఉండకపోతే నేను ఆ కోరికకు విలువిచ్చి ఉండేదాన్నే కాదు అంది తులసి. సీతాపతిరావు మాట్లాడకుండా తులసి వంకే చూస్తున్నాడు. సంభాషణ ఎక్కడో మొదలై ఎక్కడో తేలింది. ఇది ఆయన ఊహించని పరిణామం. తులసి మళ్ళీ ప్రారంభించింది. మా అమ్మ తన తండ్రిని తలుచుకుని గర్వపడుతూ ఉండేది. నాకు అన్నీ ఆయన పోలికలే వచ్చాయనేది. నా తెలివితేటలు తన తండ్రివేనని మురిసిపోయేది. తండ్రి పైన గౌరవంతోనే తను తండ్రికి సేవలు చేయలేకపోతున్నానని, తను ఒంటరిగా ఉండి కూడా తండ్రికి కొరగాకుండా పోయానని ఆమె తరచుగా బాధపడుతూ ఉండేది. తల్లి వలన జరిగిన లోటు నేను తీర్చాల్సి వచ్చింది. అయితే అది లోటు అన్న పొరపాటు అభిప్రాయం నాకు లేదు. నేను చేస్తున్నదల్లా నా తల్లి ఆఖరి కోరికను తీర్చటమే అంది తులసి. అంటే నువ్వు రుక్మిణి కూతురువా అన్నాడు సీతాపతిరావు. అవును, మీరు అవునన్నా కాదన్నా నేను మీ మనవరాల్ని అంది తులసి. సీతాపతిరావు చటుక్కున ఆమెను కౌగులించుకుని, నువ్వు నువ్వు నా మనవరాలివా? ఈ సంగతి ఇంతకాలం ఎందుకు దాచిపెట్టావమ్మా అన్నాడు. ఆత్మీయతతో కూడిన ఆ కౌగిలిలోని సుఖాన్ని అనుభవిస్తూనే, విశ్వామిత్రుడు కుక్క మాంసం తిని ప్రాణాలు నిలబెట్టుకోవచ్చు కానీ మా నాన్న పొరపాటును కూడా నన్ను నిన్ను ఆదరించడు. ఆయనకు సేవ చేయాలనుకుంటే సొంత మనవరాలిగా కాక పరాయి నర్సుగా వెళ్ళటమే మంచి మార్గమని మా అమ్మ నాకు చెప్పింది అంది తులసి. ఆ మాటలకు ఆయన ఉలిక్కిపడ్డాడు. ఆకలితో ప్రాణం పోతూ ఉంటే విశ్వామిత్రుడు వారిస్తున్నా వినకుండా మాలల ఎంగిలి తిన్నాడు. అదే మాల ఆత్మీయతతో మంచినీళ్ళిస్తే తిరస్కరించాడు. సంప్రదాయం పాటించిన వారు ఆత్మీయతను గుర్తించలేరా, భరించలేరా? తన కూతురు రుక్మిణి తనకు సేవలు చేస్తానని వస్తే తప్పనిసరిగా తాను ఆమెను కాలదని ఉండేవాడు. కానీ అదే పనికి నర్సును పెట్టుకోవాలనుకున్నాడు. ఒక పరాయి నర్సు పాటిది చేయదా తన కూతురు? సంప్రదాయాన్ని పాటించని కారణంగా ఆమె స్థానం అంతలా దిగజారిపోయిందా? బ్యాంకులో లక్ష రూపాయలు ఉంచుకుని తన తల్లి చివరి కోరిక తీర్చడం కోసం తులసి తనకు సేవలు చేస్తోంది. ఆమె తనకు మనవరాలు. ఆమెకు అన్నీ తన పోలికలేనట. సీతాపతిరావు తులసిని చూస్తున్నాడు. రుక్మిణి మాటల్లో అబద్ధం లేదు. ఆ ముక్కు తనది, ఆ కళ్ళు తనవి, ఆ పెదవులు తనవి, ఆమె కదలికలు కూడా తనవే. మాట తీరు, ఆ తెలివి అన్ని విధాలా తులసి తననే పోలి ఉంది. ఇంతకాలం తను ఈ విషయం ఎందుకు గుర్తించలేకపోయాడు? తులసి, నువ్వు నిజంగా నా పోలికే అన్నాడు. నిజమే, కానీ నేను మీకంటే చాలా తెలివైన దాన్ని అంది తులసి. అదెలా? నేను ఏ విషయాన్నైనా అన్ని కోణాల నుంచి ఆలోచించగలను. అలా ఆలోచించినప్పుడే తెలివి మరింతగా వికసిస్తుంది. సాంప్రదాయం మీ ఆలోచన ద్వారాలు కొన్నింటిని మూసేసి మీలోని తెలివిని వికసించకుండా ఆపింది అంది తులసి. సీతాపతిరావు తులసిని విడిచిపెట్టాడు. పంచ చెంగుతో కన్నీళ్లు తుడుచుకున్నాడు. ఏమిటో నాకు విచిత్రంగా ఉంది. ఎప్పుడూ లేనిది ఈరోజు నాకు ఏడుపు వస్తోంది. తప్పు చేశానన్న భావన నాలో లేదు. నా కూతురు నన్ను కాదని ఇల్లు విడిచిపెట్టినప్పుడు కానీ, తనను క్షమించమని అది రాస్తే దాని అక్షరం కూడా నా కంట పడకూడదని శాసిస్తూ ఉత్తరం రాసినప్పుడు కానీ నా కళ్ళల్లో ఒక్క చుక్క నీరు కూడా తిరగలేదు. ఈరోజు నువ్వు నా మనవరాలువని తెలియగానే నాకు సేవ చేయాలని నీ తల్లి చెబితే అందుకే నర్సు వృత్తి స్వీకరించానని నువ్వు అనగానే ఎందుకో నా మనసు ఏదోలాగా అయిపోతుంది. ఈ భావాన్ని నేను అర్థం చేసుకోలేకపోతున్నాను. ఇప్పుడు నేనేం చేయాలో పాలుపోవటం లేదు అన్నాడాయన. నిస్వార్థమైన ప్రేమ, ఫలితం మీద ఆశలేని సేవ ఎలాంటి రాతి గుండెనైనా కరిగిస్తాయనటానికి మీ ఏడుపే ఉదాహరణ తాతగారు అంది తులసి. ఒకనాడు మీరు పాటించిన సంప్రదాయాలు సదుద్దేశంతోనే ప్రారంభించబడి ఉండొచ్చు. సమాజానికి వాటి వలన నిజంగానే ప్రయోజనం ఉండి ఉండొచ్చు. కానీ అవి ఇప్పుడు విసర్జనీయాలు. తాతగారు, భారతం చివరలో అర్జునుడు గోపికలను దొంగల బారి నుంచి కాపాడలేనంత శక్తిహీనుడవుతాడు. శ్రీకృష్ణుడు బోయవాడి బాణానికి మరణిస్తాడు. ప్రతి ఆచారానికి సంప్రదాయానికి ఒక ముగింపు ఉంటుంది. ఆ విషయం మీరు గుర్తించి పాత వాటికి స్వస్తి చెప్పండి, కొత్త వాటికి స్వాగతం పలకండి అంది తులసి.
అందుకు నేనేం చెయ్యాలట అన్నాడాయన. నాకు శరత్కు పెళ్లి చేయండి అంది తులసి. ఏమన్నావు? నేను శరత్ పెళ్లి చేసుకుంటాం, అందుకు మీ ఆశీర్వాదం కావాలి అంది. అది జరిగే పనేనని నువ్వు అనుకుంటున్నావా? తప్పు చెయ్యకపోవటం కంటే చేసిన తప్పును సరిదిద్దుకునే అవకాశం రావటం ఇంకా పెద్ద అదృష్టం. ఆ అదృష్టాన్ని ఉపయోగించుకోలేని వారు ఈ ప్రపంచంలోని దురదృష్టవంతుల్లో కల్లా దురదృష్టవంతులు అంది తులసి. ఇంతకీ తప్పు ఎవరు చేశారంటావు అన్నాడు. సంప్రదాయం మూసేసిన మీ ఆలోచన ద్వారాలను తెరవండి తాతయ్య, తప్పు ఎవరు చేసింది మీకే తెలుస్తుంది అంది తులసి. దశాబ్దాల తరబడి మూతపడి ఉన్న ఇనుప తలుపులను తెరవడం అంత సులభమా? అందుకెంత బలము మనోబలము కావాలి. నాగేశ్వరరావు తన విధి నిర్వహణలో ఎక్కడా తేడా చేయలేదు. ఆయనిచ్చిన టెలిగ్రామ్ అందుకుని ఇంటికొచ్చిన రఘునాథరావు శాంతాదేవులను ఆయన తన అతిథులుగానే స్వీకరించాడు. రమను వారి సపర్యలకు నియమించాడు. మిగతా వారెవరైనా ఆయనకు విషయం చెప్పేలోగా తనే సమస్యను వివరించి చెప్పాడు. శరత్ తులసిని వివాహం చేసుకునే ప్రమాదం ఏర్పడింది. అది సీతాపతిరావులో కలవరాన్ని పుట్టించింది. శరత్ ప్రవర్తనపై ఆయన హామీనివ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. రమను శరత్తుకు చేసుకోమంటున్నాడు. వాళ్లను పెళ్లి మాటల కోసం ఇక్కడికి రప్పించాడు. ఈ విశేషాలు చెప్పేటప్పుడు నాగేశ్వరరావు శరత్తును తక్కువ చేసి రమను ఎక్కువ చేసి మాట్లాడాడు. సీతాపతిరావు అంటే అపార భక్తి గౌరవాలను ప్రదర్శించాడు. తులసే అన్ని సమస్యలకు కారణం అన్నట్టు మాట్లాడాడు. రఘునాథరావుని శాంతాదేవిని చూడగానే గౌరవభావం పుట్టిందని అన్నాడు. రఘునాథరావుకి శాంతాదేవికి విషయం చూచాయిగా నాగేశ్వరరావు కోరుకున్న పద్ధతిలో అర్థమయ్యాకనే, రమ అంటే వారికి సదభిప్రాయం కలిగాకనే వారు సీతాపతిరావును కలుసుకుని మాట్లాడారు. టెలిగ్రామ్ ఇవ్వక తప్పలేదు అన్నాడు సీతాపతిరావు వాళ్లతో. ఆ అంతా నాగేశ్వరరావు గారు చెప్పారు అన్నాడు ఆయన కొడుకు. అప్పుడు ఇంట్లో తులసి ఉంది, శరత్ లేడు. రఘునాథరావు తులసిని పిలిచి నానా తిట్లు తిట్టాడు. ఆయన ఊపిరి పీల్చుకునేందుకు ఆగినప్పుడు శాంతాదేవి మొదలుపెట్టింది. ఆమె ఊపిరి పీల్చుకునేందుకు కూడా ఆగకపోవటం గమనించి సీతాపతిరావు తానే కలగ చేసుకుని, ఒక్కసారి ఆగండి, మీతో ఇంకా చాలా చెప్పాలి అన్నాడు. తర్వాత ఆయన తులసిని ఫ్రూట్ బ్రెడ్ తీసుకురమ్మని పంపించాడు. ఆమె వెళ్ళిపోయింది. మనకు చాలా పెద్ద సమస్య వచ్చింది అన్నాడు సీతాపతిరావు. ఇందులో సమస్య ఉంది నాన్న, మీరు పరిష్కరించేశారుగా అన్నాడు రఘునాథరావు. అలాగని ఎవరు చెప్పారా? నాగేశ్వరరావు గారు. మీకు టెలిగ్రామ్ ఇచ్చినప్పుడు నేను అలాగే అనుకున్నాను, కానీ ఇప్పుడు కొత్త సమస్య వచ్చింది అన్నాడాయన. కొడుకు కోడలు ఏమీ మాట్లాడకపోవటం చూసి తులసిని మనమంత తేలిగ్గా తీసుకునేందుకు లేదు, ఆమె పెళ్లి విషయంలో మన బాధ్యత ఉంది అన్నాడాయన మళ్ళీ.
అదేమిటి అంది సీతాదేవి. తులసి శరత్తు ప్రేమించుకున్నారు చెప్పాడాయన. ప్రేమ లేదు దోమ లేదు, ఆ పిల్ల వల వేసింది, అందులో వాడు పడ్డాడు అన్నాడు రఘునాథరావు. అలా అనుకునేందుకు లేదు, ఆ అమ్మాయి పేరున బ్యాంకులో లక్ష రూపాయలున్నాయి. బయట వాళ్ళు ఎవరైనా వింటే మన శరత్తే ఆమెను వల్ల వేసుకున్నాడంటారు అన్నాడాయన. లక్ష రూపాయలుంటే మాత్రం అడ్డమైన వాళ్ళని మన ఇంటి కోడళ్ళుగా చేసుకుంటావా అన్నాడు రఘునాథరావు. అడ్డమైన వాళ్ళు అనుకునేందుకు లేదు, తులసికి శరత్తు బావ అవుతాడు, మన రుక్మిణి కూతురే తులసి. శాంతాదేవి రఘునాథరావు కళ్ళు అప్పగించి సీతాపతిరావు వంక చూస్తూ ఉండిపోయారు. తులసి రుక్మిణి కూతురన్న మాట కంటే సీతాపతిరావు మన రుక్మిణి అనటం వారికి ఎక్కువ ఆశ్చర్యాన్ని కలిగించింది. ఆయన వాళ్ళిద్దరికీ తులసి కథ వివరంగా చెప్పాడు. కథంతా విన్నాక దానికి ఆ బుద్ధి ముందే ఉండుంటే వ్యవహారం ఈ దశకొచ్చి ఉండేది కాదు కదా నాన్న అన్నాడు రఘునాథరావు. తండ్రికి అంతగా సేవలు చేయాలని ముచ్చటపడ్డా ఆవిడ తండ్రి మాటలు విని తండ్రి చెప్పిన పెళ్లి చేసుకుని ఉంటే ఇంకా అందంగా ఉండేది అంది శాంతాదేవి. రుక్మిణి విషయంలో అప్పట్లో సీతాపతిరావు పట్టిన పట్టు అయిన వాళ్ల మధ్య చాలా చెడ్డ పేరు తెచ్చిపెట్టింది. ఏ తండ్రి కన్నకూతురి విషయంలో అంత కఠినంగా వ్యవహరించలేడని, శాంతాదేవి ఆయనకు రుక్మిణిపై వ్యతిరేక భావాలు నూరిపోసిందని, రఘునాథరావు పెళ్ళాం మాటలు వినే రకమని ఇలా నలుగురు నానా రకాలుగా అనుకున్నారు. ఆ కారణంగా ఆ దంపతులిద్దరికీ కూడా రుక్మిణి అంటే పీకల దాకా కోపం ఉంది. శాంతాదేవికైతే ఇక చెప్పనవసరం లేదు. రుక్మిణి ఇల్లు వదిలాక ఆమెకు బొత్తిగా ఎక్కడ గౌరవం లభించి ఉండదు. డబ్బున్నప్పటికీ అందరూ హీనంగా చూసుంటారు. డబ్బు కూడా మొదటి నుంచి ఉండి ఉండదు. సమాజంలో నలుగురు చేత చీ అనిపించుకుంటూ కలకాలం బ్రతకలేక, సంపాదించే డబ్బు చాలక రుక్మిణి భర్త ఏ ఆత్మహత్య చేసుకుని చనిపోయి అది సహజ మరణంగా నిరూపించి ఇన్సూరెన్స్ నుంచి తన కుటుంబానికి డబ్బు వచ్చేలా చేసుంటాడు. భర్త పోయాక రుక్మిణి తన కూతురికి అన్ని ఏర్పాట్లు చేయాలనుకుని ఉంటుంది. కానీ సమాజంలో తనకు తన కూతురికి గౌరవ స్థానం లేదని ఆమె గ్రహించుంటుంది. కూతురికి సమాజంలో తిరిగి గౌరవ స్థానం ఏర్పడాలంటే సీతాపతిరావు ఇంట్లోనే అది సాధ్యపడుతుంది. అయితే రుక్మిణి బ్రతికుండగా సీతాపతిరావు ఇంట్లో అడుగుపెట్టే అవకాశం కూడా లేదు. కూతురికి ఆమె అన్ని బోధనలు చేసి ఎలాగోలాగా మంచి సమయం చూసి ముసలాయన్న బుట్టలో వేసుకోమని చెప్పు ఉంటుంది. తులసి అదే చేసింది. ఇదంతా కళ్ల ముందు జరుగుతున్నట్టుగా వర్ణిస్తూ శాంతాదేవి అప్పటికప్పుడు చెప్పి, నా మామగారికి వయసు మీరుతున్నది కదా అని తెలివితేటలు మనోనిబ్బరం తగ్గుతున్నాయని ఎవరైనా అనుకుంటే అది పొరపాటు. నానాటికి ఆయన మెదడు పదునెక్కుతున్నదని తెలుసు అంది. ఆమె వాగ్ధాటికి అటు భర్త ఇటు మామగారు కూడా ఆశ్చర్యపోయారు. రుక్మిణి విషయంలో ఏమేం జరిగిందో అప్పటికప్పుడు ఊహించి కథలా అల్లగలిగిన ఆమె సామర్థ్యం ఆశ్చర్యపడదగ్గదే మరి. అయితే శాంతాదేవి బాధ వేరు.
సంప్రదాయానికి మారుపేరుగా సీతాపతిరావు తెచ్చుకున్న పేరు ఆమెకు రఘునాథరావుకు కూడా అంటింది. అది వారికి చుట్టుపక్కల గౌరవాన్ని పెంచింది. సంపాదించుకున్న పేరు నిలబెట్టుకోవటం కోసం వారు ఎన్నో త్యాగాలు చేశారు. ఇప్పుడు శరత్ వివాహం తులసితో జరిగితే లక్ష రూపాయలకు కక్కుర్తిపడి సాంప్రదాయాన్ని అమ్ముకున్నారని అంతా నవ్వుతారు. శరత్కు చాలా మంచి సంబంధాలు వస్తున్నాయి. అతడికి తులసి లాంటి హీన చరిత్రురాలనివ్వటం అన్యాయం. ఇది శాంతాదేవి బాధ. అభం శుభం ఎరగని పసిపిల్ల ఒంటరిదైపోయింది. దానికి మనం ఏ విధంగా రక్షణ ఇవ్వాలా అని ఆలోచిస్తున్నాను అన్నాడు సీతాపతిరావు. నాన్న, మమ్మల్ని పరీక్షించడం కోసం మీరు ఇలా అంటున్నారు. మీ శిక్షణలో పెరిగిన మేము మా ప్రాణాలనైనా వదలగలం, కానీ సాంప్రదాయాన్ని వదలలేము. తులసికి నర్సుగా మించి మన ఇంట్లో స్థానం లేదు. ఇంతకాలం ఎలా పెరిగిందో ఇక ముందు అలాగే పెరుగుతుంది. ఇదే మీ అభిప్రాయం అని మీ మాటలు మా నోటి వెంట వెలువడితే వినాలని మీరు అనుకుంటున్నారని నాకు తెలుసు అన్నాడు రఘునాథరావు. కొడుకు కోడలు తమ తమ అభిప్రాయాలు చెప్తూ అవే సీతాపతిరావు అభిప్రాయాలు అంటూ ఉంటే కాదనటానికి ఆయన అశక్తుడవుతున్నాడు. అంతేకాకుండా తులసి పట్ల ఆయన హృదయంలో ఏర్పడిన కాస్త స్థలం వీరి మాటలతో తిరిగి పూడుకుపోసాగింది. మరి మన శరత్ మన మాట వింటాడంటారా అన్నాడు ఆయన చివరకు. నాన్న, ఈ ఇంట్లో మీ మాటకు తిరుగులేదు. తులసి మించి వాడి దృష్టి మళ్లించడానికి వెంటనే నాగేశ్వరరావు గారి అమ్మాయితో వాడి వివాహం స్థిరపరచాలని నువ్వు అనుకుంటే అందుకు మేము సిద్ధంగా ఉన్నాము. శరత్ మీ మాటను కాదనటం అసాధ్యం అన్నాడు. అంటే నేను ఎలా చెబితే అలా జరుగుతుందంటావా? అక్షరాల నాన్న. అయితే ఈ పూటంతా ఆలోచించి ఏ విషయం చెప్తాను. తులసి తనంతట తాను మన ఇంటికి వచ్చింది. తల్లి చేసిన తప్పుకు బిడ్డను శిక్షించకూడదు. మన ఇంట్లో దానికి స్థానం లేకపోయినా ఏదో దారి దానికి మనం చూపించాలి కదా అన్నాడు సీతాపతిరావు. ఆ రాత్రి సీతాపతిరావు ప్రత్యేకంగా శరత్ను తులసిని తన వద్దకు పిలిచాడు. ఈ ముసలి వయసులో నేను తెలిసిన దారిలోనే నడవాలనుకుంటాను. అందులో తప్పేమీ లేదు. కొత్త దారులు నేను భరించలేను. మీరిద్దరూ మంచి స్నేహితుల్లా ఒకరికొకరు సాయం చేసుకోండి. కానీ ఒకరికొకరు దగ్గర కావాలని మాత్రం అనుకోకండి అన్నాడాయన. తాతయ్య, నా కోసం ఈ ఒక్కసారికి మీ సాంప్రదాయాన్ని సడలించలేవా అంది తులసి. మనిషి చేసిన డబ్బు మనిషినే ఆడిస్తుంది. అలాగే మనిషి చేసిన సంప్రదాయాలును. ఇప్పుడు నేను వాటి నుంచి బయటపడలేను. బయటపడాలనుకున్నా నా వాళ్ళు ఒప్పుకోరు అన్నాడు సీతాపతిరావు. ఎవరు తాతయ్య ఒప్పుకోని వాళ్ళు అడిగాడు శరత్.
మీ అమ్మా నాన్నారా? వాళ్లను నేను ఒప్పిస్తాను, నువ్వు ఒప్పుకుంటే అన్నాడు శరత్. వాళ్ళు ఒప్పుకుంటే నేను ఒప్పుకున్నట్టే అన్నాడు సీతాపతిరావు. అయితే ఇప్పుడే వెళ్ళి మాట్లాడతాను అంటూ లేచాడు శరత్. చూడు, ఈ విషయాలేవి నా ఎదురుగా చర్చించొద్దు అన్నాడాయన. అలాగే అన్నాడు శరత్. వీధి గదిలో ఉన్న రఘునాథరావు దంపతుల దగ్గరికి వెళ్ళాడు శరత్. తాత మాటలు చెప్పాడు. ఆయన మమ్మల్ని పరీక్షిస్తున్నాడురా. ఈ వయసులో ఆయనలో మార్పు అసాధ్యం. మేమిందుకు ఒప్పుకున్నామని తెలిస్తే తను నిలబెట్టిన సంప్రదాయం తనతోనే పోతుందన్న అశాంతితో మరణిస్తాడాయన. ఇన్నేళ్లు ఆయన దేవుడిలా ఆరాధిస్తూ ఆయన సంతోషం కోసం ఎటువంటి త్యాగానికైనా సిద్ధపడిన మేము ఇప్పుడు ఆయనకు చివరి దశలో ఇలా చేయలేము. ఆయనకు నిజంగా ఇష్టమైతే ఆయన్నే ఒప్పుకోమను, మేము ఆయన మాట ఎప్పుడూ కాదనలేదు అన్నాడు శరత్ తండ్రి. తండ్రి మాటల్లో శరత్కు న్యాయం అనిపించింది. అతడు హాల్లోకి వచ్చి తండ్రి మాటలు తాతకు చెప్పాడు. సీతాపతిరావు ఆ మాటలు విని సందిగ్ధంలో పడిపోయాడు. వివాహానికి ముందు తులసిని మోసం చెయ్యి, తర్వాత రమను పెళ్లి చేసుకో అని మనవణ్ణి ప్రోత్సహించాడు తాను. ఆ తులసి స్వయాన తనకు మనవరాలు. లక్ష రూపాయల ఆస్తి ఉండి ఆమె తాతకు సేవలు చేయాలని నర్సుగా వచ్చింది. శరత్ తండ్రితో మాట్లాడటానికి వెళ్ళినప్పుడు కొడుకు మనవడి మాట వినేస్తాడేమోనని సీతాపతిరావు భయపడ్డాడు. కొడుకు చెప్పిన మాటలు ఆయనకు సంతోషాన్నే కలిగించాయి. కానీ ఆయన ఎదురుగా తులసి శరత్ కూర్చుని ఉన్నారు. ఇద్దరి ముఖాలు అమాయకంగా ఉన్నాయి. ఆశగా ఆతృతగా వారు ఆయన వంక చూస్తున్నారు. మాట్లాడవేం తాతయ్య అన్నాడు శరత్. ఇందులో నేను మాట్లాడటానికి ఏముందిరా, అంతా నీ ఇష్టము మీ నాన్న ఇష్టము అన్నాడాయన. మా పెళ్ళికి నీ ఆశీర్వాదం ఉంటుందా తాతయ్య? అది నువ్వు మీ నాన్నని అడిగి తెలుసుకో. వాడు ఆశీర్వదిస్తే నేను ఆశీర్వదిస్తాను అన్నాడు సీతాపతిరావు. శరత్ చాలాసార్లు తండ్రికి తాతకు మధ్య తిరిగాడు. ఇద్దరిలో ఏ ఒక్కరవునన్నా ఈ పెళ్లి జరుగుతుంది. కానీ అవుననటం పిల్లి మెడలో గంట కట్టడం లాగానే ఉంది వారికి. తిరగలేక విసిగిపోయాడు శరత్. తాతయ్య, ఇదేం బాగలేదు, అందరికంటే పెద్దవాడివి నువ్వే ఈ విషయంలో ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి అన్నాడు విసుగ్గా. ఇంతకాలం సంప్రదాయం నా గుప్పెట్లో ఉందనుకుని పొరపడ్డాన్రా, నేనే సంప్రదాయం గుప్పెట్లో ఉన్నానని నాకు ఇప్పుడు అర్థమైంది అన్నాడు సీతాపతిరావు దీనంగా. ఆయన చాలా విచారంగా ఉన్నట్లు మాటను బట్టి అర్థమవుతోంది. ఆయన అవస్థను శరత్ పట్టించుకోలేదు. నువ్వెవరి గుప్పెట్లో ఉంటేనే నా భవిష్యత్ అంతా నీ గుప్పెట్లో ఉంది, దాని గతేమిటో చెప్పు అన్నాడు అతడు. అది నీకు తెల్లవారికి చెప్తానురా అన్నాడు సీతాపతిరావు. మా వివాహానికి నువ్వు అంగీకరించినట్లేనా? నా కంఠంలో ప్రాణం ఉండగా నేను సంప్రదాయాన్ని వదిలిపెట్టలేను. నువ్వు నా చావును కోరుకుంటున్నావా అన్నాడాయన. నేను నీ చావును కోరుకునేవాణ్ణైతే ఈ అవస్థ అంతా దేనికి, ఎప్పుడో తులసిని పెళ్లి చేసుకుని ఉండేవాణ్ణి అన్నాడు శరత్. సీతాపతిరావు సంతృప్తిగా కళ్ళు మూసుకున్నాడు.
తెల తెల్లవారుతూ ఉండగానే నిద్రలేచాడు శరత్. రాత్రంతా అతడు తాతగారి కోరికపై ఆయన పక్కనే మంచం వేసుకుని పడుకున్నాడు. అప్పటికే తులసి నిద్రలేచి స్నానం కూడా చేసేసింది. మిగిలిన ముగ్గురు ఇంకా లేవలేదు. తులసి శరత్ లేవటం చూసి, నీతో ఓ ముఖ్యమైన విషయం చెప్పాలి అంది. ఏమిటి? రాత్రంతా ఆలోచించాను. ఈ ముసలాళ్ళు వ్యవహారాన్ని రాజకీయంగా మార్చేశారు. ఈ సమస్య పేలాలంటే డైనమైట్ కావాల్సిందే అంది. అంటే? తాత ఒప్పుకుంటే తండ్రికిష్టమే, తండ్రి ఒప్పుకుంటే తాతకిష్టమే. తండ్రికిష్టం లేదని తాత ఒప్పుకోడు, తాతకిష్టం లేదని తండ్రి ఒప్పుకోడు. ఇది ఎప్పటికి తేలుతుంది? వీళ్ళ నిజాయితీని పరీక్షించడానికి, మనసులోని భయాలు తొలగించడానికి ఒకే ఒక ఉపాయం ఉంది. అది అబద్ధం చెప్పటం అంది తులసి. ఎలా? ఏం చెప్పాలి? అడిగాడు శరత్. ఇలా అంటూ తులసి అతనికేదో చెప్పింది. శరత్ పరుగున పక్క గదిలోకి వెళ్ళి తండ్రిని తట్టిలేపి, నాన్నా నాన్నా, తాతయ్య తులసి తన పెళ్లి ఒప్పుకున్నాడు అన్నాడు. రఘునాథరావు ఉలిక్కిపడి లేచి, ఏమిటి ఇది నిజమా అడిగాడు. నిజం నాన్న. శాంతాదేవి కూడా ఉలిక్కిపడి లేచింది. విషయం అర్థం చేసుకోవటానికి ఆ దంపతులకు కాసేపు పట్టింది. అర్థమైన వెంటనే హాల్లోకి పరిగెత్తారు అందరూ. అందరిలోకి ముందు రఘునాథరావు ఉన్నాడు. ఆయన ఒక్క అంగలో తండ్రిని సమీపించి ఏదో అడగబోయి ఆగిపోయాడు. సీతాపతిరావు తనను సమీపించిన కొడుకును చూస్తూ ఏదో చెప్పబోయి ఆగిపోయాడు. ఆయన కళ్లల్లో సంతృప్తి స్పష్టంగా కనపడుతోంది. ఏమిటి నాన్న, నేను విన్నది నిజమేనా అన్నాడు. సీతాపతిరావు మాట్లాడలేదు. ఆయన రెప్పలా వాల్చటం లేదని అప్పుడే అతడు గ్రహించాడు. నాన్న అన్నాడాయన. తులసి ఆయన చేయి పట్టుకుని నాడి అందటం లేదు అంది. వెంటనే కోలాహలం ప్రారంభమైంది. డాక్టర్ కోసం కబురు వెళ్ళింది. శాంతాదేవి అయ్యో తులసి తీర్థం అంటూ ఘోషించింది. శరత్ సీతాపతిరావు గొంతులో తులసి తీర్థం పోయటానికి ప్రయత్నించాడు. ఆయనకు నోరు పెగల్లేదు, గుటకపడలేదు. అయ్యో, చివరి క్షణాల్లో తులసి తీర్థం కూడా ఇవ్వటం పడలేదు అంది శాంతాదేవి బాధగా. నేనిచ్చాను అత్తయ్య అంది తులసి. నువ్వా అందామె ఆశ్చర్యంగా. అవునత్తయ్య, రోజు ఉదయం పూట ఆరోగ్యానికి మంచిదని ఆయన తులసి తీర్థం ఇమ్మని నాకు చెప్పారు అంది తులసి. డాక్టర్ వచ్చాడు. సీతాపతిరావు తనువు చాలించినట్లు ఆయన ధృవపరిచారు. అంతవరకు ముక్కులు చీదుకుంటున్న వారందరూ గొల్లున ఏడుపులు ప్రారంభించారు. సంప్రదాయాన్ని నమ్ముకున్న సీతాపతిరావు శరీరానికి సంప్రదాయ సిద్ధంగానే దహనక్రియ వగైరాలు జరిగాయి. శరత్తుకు మాత్రం ఒక్క విషయం ఆశ్చర్యంగా ఉంది. తులసి రోజు తాతయ్యకు తులసి తీర్థం ఇస్తున్నానంది. అంటే తాతయ్య ప్రతిరోజు తనకు చివరి రోజుని గుర్తించాడా? వీలు పడినప్పుడు అతడు ఆమెను ఈ ప్రశ్న అడిగాడు. తులసి తీర్థం గురించి నాకు ఆయన ఏమీ చెప్పలేదు అంది తులసి. అంటే నువ్వే ఇస్తున్నావా? నేను ఇవ్వటం లేదు.
మరైతే నువ్వు తాతయ్యకు తులసి తీర్థం ఇచ్చినట్లు అమ్మకు చెప్పావు, అది అబద్ధమా అన్నాడు శరత్. అది అబద్ధం కాదు అంది తులసి. అంటే ఏమిటి నువ్వు చెప్పేది? తులసి తీర్థం పవిత్రమైంది. అది మనిషి చేసిన పాపాల నుంచి ఆత్మను పునీతం చేయగలదు. ఆత్మ శరీరం నుంచి విడిపడే క్షణంలో తులసి తీర్థం గొంతులో పడితే అది ఆ మనిషి అదృష్టం, అంతే కదా అంది తులసి. అవును అన్నాడు శరత్. తాతయ్య రాత్రంతా మన పెళ్లి విషయమే మదనపడ్డట్లున్నాడు. తన అసహాయత ఆయన్ను కలవరపరిచినట్లుంది. ఉదయం నేను నిద్రలేవగానే చాలా బలహీనంగా కనపడ్డాడు. నీరసంగా ఏమిటి అన్నాడు. అప్పుడే నేను మనం ముందుగా అనుకున్నట్టుగానే మా పెళ్లికి మీ అబ్బాయి ఒప్పుకున్నారు తాతగారు అన్నాను. ఆ అంటూ నోరు తెరిచాడాయన. అంతే, తర్వాత అంతా నీకే తెలుసు అంది. అంటే మన కారణంగానే ఆయన ప్రాణం పోయిందా? శరత్ బాధగా అన్నాడు. ఆయనది ఎలాగూ పోతున్న ప్రాణం. సంప్రదాయం పేరిట కన్న కూతురి పట్ల రాక్షసుల్లా వ్యవహరించిన తాతయ్యకు నా మాట ఆ చివరి క్షణంలో తులసి తీర్థమైంది. అందుకే ఆయన కళ్ళల్లో అంత తృప్తి కనిపించింది అంది తులసి. కానీ బ్రతుకుంటే తాతయ్య మన పెళ్లికి ఒప్పుకునేవాడంటావా అన్నాడు. తులసి నవ్వింది. అందుకే కదా తను సంప్రదాయం గుప్పిట్లోకి వెళ్ళిపోయానని ఆయన బాధపడ్డాడు. తను బ్రతికొండటమే మన వివాహానికి ప్రతిబంధకమని ఆయన ఎప్పుడైతే గ్రహించాడో అప్పుడే ఆయనకు జీవితేచ్ఛ నశించింది. కేవలం నీ వివాహం చూడాలన్న కోరికతో బలవంతంగా ప్రాణాలు నిలబెట్టుకుంటున్న ఆయన ప్రాణాలు మరి నిలబడలేదు. ఎటొచ్చి మనోరాలైనందుకు ఆయనకు చివరి క్షణాల్లో తులసి తీర్థం ఇచ్చానన్న తృప్తి నాకు కలిగింది అంది. ఏది ఏమైతేనే శరత్ చెప్పిన అబద్ధం అబద్ధం అని చెప్పేలోగానే సీతాపతిరావు ప్రాణం పోయింది. ఆయన జీవితమంతా ఎలా గడిపినా ఆయన పేరుతోనే కొత్త తరం కొత్త సంప్రదాయాన్ని ప్రారంభించింది. అనగా తులసి శరత్ల వివాహానికి పెద్దలందరి ఆశీర్వాదాలు లభించాయి. నవల సమాప్తం. ప్రియ సఖులు, ఈ నవల మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.